Medak పట్నంలో TaiBazaar వసూళ్లను నిలిపివేస్తున్నట్లు తెలిపిన MedakMLA మైనంపల్లి రోహిత్రావు చిత్రపటానికి న్యూ మార్కెట్ బొద్దుల రుక్మిణి కృష్ణ మాజీ కౌన్సిలర్ న్యూ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో కూరగాయల వర్తక వ్యాపారులు పాలాభిషేకం చేయడం జరిగింది. గతంలో TaiBazaar వసూళ్లతో తమను ఇబ్బందులకు గురి చేశారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా ఎమ్మెల్యే ఈ నిర్ణయం తీసుకున్నారన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
సంవత్సరాలు కూడా పోయిన 5 ఏళ్లలో కూడా TaiBazaar రద్దు చేయడం జరిగింది. మరియు మొన్న కూడా మన రోహిత్ అన్న ఎమ్మెల్యే గారు మొన్న గిట్లా రద్దు చేసినాక మాకు తెలియకుండా మున్సిపల్ కమిషనర్ గారు తైబారం వేలంపాట చేయడం జరిగింది. అయినా నువ్వు నిన్న మందలించి TaiBazaar ఎందుకు పెట్టినావని చెప్పి అడిగి తెలుసుకొని రైతులకు ఇబ్బంది అవుతున్నందున మీరు TaiBazaar వెంటనే రద్దు చేయాలని చెప్పి నిన్న కలెక్టర్ సమావేశంలో రివ్యూ మీటింగ్లో పెట్టి ఆయన TaiBazaar ఎంబటన మెదక్ పట్టణంతో సహా రామాయంపేట పట్టణం కూడా TaiBazaar రద్దు చేయడం జరిగింది. కావున మన రైతులు బాగుండాలని ఆయన కోరిక ఒకటే. మొన్న దూప్ సింగ్ తాండలో కూడా మొత్తం నిత్యావసర సరుకులు, కూరగాయలు, పండ్లు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎమ్మెల్యే గారు ప్రతి సమస్య మీద ఎంబట ఉండి నిత్యం ప్రజల గురించి, రైతుల గురించి, వాళ్ళ సహకారాల గురించి ఎప్పుడు ఆయన ఎంబటి ఉండి చూడడం జరిగింది. కావున ఇదే తరహాలో మన ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కూడా ఆయన నిత్య సేవలో మనకు అందుబాటులో ఉంటాడని కూడా మీకు తెలపడం జరుగుతుంది. కావున ఈరోజు మన మెదక్ పట్టణంలో TaiBazaar రద్దు చేయడం వలన అతనికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్!